APPSC సంబంధించిన బిట్స్ చూద్దామండి. మృత్యు పురాణం ఏ కాలం నాటిది? దీనికి ఆప్షన్ టూ కరెక్ట్ అండి, క్రీస్తు శకం రెండో శతాబ్దం నాటిది. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వీరపురుష దత్తుని శాసనాలు ఎక్కడ లభించాయి అంటే మనకి ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ నాగార్జునకొండ, జగ్గయ్యపేట, ఉప్పుగుండూరు, పైవన్నీ కరెక్ట్ అండి. వీరపురుష దత్తుని శాసనాలు. నీతిసారం అనే సంస్కృత గ్రంథాన్ని రచించింది ప్రతాపరుద్రుడు కాగా నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథకర్త ఎవరు? ఆప్షన్ వన్ అండి, బద్దెన. సర్వజ్ఞ చక్రవర్తి అనే పేరు పొందిన కొండవీటి రెడ్డిరాజు ఎవరు? దీనికి ఆప్షన్ వన్ అండి, పెదకోమటి వేమారెడ్డి. కాకతీయుల కాలం నాటి రాజభాషగా ఏది వాడుకలో ఉండేది? ఆప్షన్ ఫోర్ అండి, సంస్కృతం. ముసినికొండ శాసనాన్ని వేయించిన వారెవరు? దీనికి ఆప్షన్ త్రీ అండి, మహాదేవి. ముసినికొండ శాసనం వేయించింది. వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. ముదిగొండ చాళుక్య రాజ్యం ఏ సామ్రాజ్యంలో అంతర్భాగమైంది? ఆప్షన్ టూ కరెక్ట్ అండి, కాకతీయ సామ్రాజ్యం. వంశపారంపర్యంగా వచ్చిన నైజాం బిరుదును వాడుకున్న మొదటి వ్యక్తి ఎవరంటే ఆప్షన్ త్రీ అండి, నిజాం అలీ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సయ్యద్ అహ్మద్ బ్రెయిల్వి నాయకత్వంలో యూరోపియన్లకు సిక్కులకు వ్యతిరేకంగా వహాబీ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న నిజాం ప్రభు ఎవరు? దీనికి ఆప్షన్ వన్ అండి, ముబారిజుల్లా. వెరీ ఇంపార్టెంట్ బిట్టండి, ఇది చరిత్రలో ఇంపార్టెంట్ బిట్టండి. పద్దెనిమిది వందల యాభై ఏడు మే ఒకటిన నైజాం బెరారు ఒడంబడికపై సంతకం పెట్టాడు. దీని ప్రకారం బెరార్ రాష్ట్రంతో పాటు ఏ జిల్లాలను కూడా నైజాం ఈస్ట్ ఇండియా కంపెనీ దత్తం చేశారంటే ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి, ధారాశివ్, ఉస్మానాబాద్, రాయచూర్. ఇవండి ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ క్లాస్లో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీ ముందుకు వస్తాను. అప్పుడు stay to my channel.